హలో, హాయ్, నమస్తే, welcome to Way2 Media. ఈరోజు మనం క్రీడా న్యూస్లోకి వెళ్ళినట్టయితే team India vice captain Rishabh Pant మరో రికార్డ్ ఖాతాలో వేసుకున్నాడు. దిగ్గజ సారథి మహేంద్ర సింగ్ ధోని సరసన అతడు చోటు సంపాదించాడు. Team India vice captain wicket keeper Rishabh Pant రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తున్నాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న లీడ్స్ టెస్ట్లో అతడు చాలా రికార్డులను తిరగరాశాడు. బ్యాటింగ్లో అద్భుతమైన సెంచరీతో పలు పాత రికార్డులకు అతడు పాతర వేశాడు. ఇప్పుడు వికెట్ కీపింగ్లో అతడు అదరగొడుతున్నాడు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో సమయంలో సెంచరీ హీరో ఒలీ పోప్ ఇచ్చిన క్యాచ్ను వికెట్ల వెనుక చక్కగా ఒడిసి పట్టుకున్నాడు. ఇది టెస్టులో పంతుకు 150 క్యాచ్ కావడం విశేషం. తద్వారా లెజెండ్ మహేంద్ర సింగ్ ధోని సరసన చోటు దక్కించుకున్నాడు రిషబ్ పంత్. అలాగే దిగ్గజాల సరసన రిషబ్ పంత్ టెస్టుల్లో అత్యధిక క్యాచ్లు అందుకున్న భారత వికెట్ కీపర్గా ఎంఎస్ ధోని 250 క్యాచ్లు అగ్రస్థానంలో ఉన్నాడు. అతని తర్వాత వెటరన్ కీపర్ సయ్యద్ కిర్మానీ మూడో స్థానంలో రిషబ్ పంత్ 150 క్యాచ్లతో నిలిచాడు. 150 లేదా అంతకంటే ఎక్కువ క్యాచ్లు అందుకున్న టీమిండియా వికెట్ కీపర్లు ధోని, కిర్మానీ సరసన రిషబ్ చోటు దక్కించుకున్నాడు. పంతు తర్వాతి స్థానంలో కిరణ్ మోరే 110 క్యాచ్లు, నయన్ మోంగ్యా 99 క్యాచ్లు ఉన్నారు. ఇదే ఫామ్ వచ్చే కొన్నేళ్ల పాటు సాగిస్తే అత్యధిక క్యాచ్ల విషయంలో మహిని ధోని మించిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలాగే ఒక్క మ్యాచ్ లెక్కలేనన్ని రికార్డులు. నిన్న ఒలిపోప్ క్యాచ్ పట్టిన రిషబ్ పంత్ 100 దిగ్గజాల సరసన చేరిపోయాడు. ముందుగా Mahendra Singh veteran keeper, India keeper, మాజీ వికెట్ కీపర్ మహేంద్ర సింగ్ ధోని 150 క్యాచ్లు, 256 క్యాచ్లతో తర్వాత స్థానంలో సయ్యద్ కిర్మానీ 160 క్యాచ్లతో తర్వాత స్థానంలో రికార్డుకు దగ్గరలో ఉన్న రిషబ్ పంత్ 150 క్యాచ్లతో మూడో స్థానంలో ఉన్నాడు. ఇలాగే ఇంకో కొన్నిసార్లు ఇలానే ఫామ్ కొనసాగిస్తే ఇంకా ధోని సరసన చేరే అవకాశాలు ఉన్నాయి, మొదటి స్థానంలో రానికి కూడా అవకాశాలు ఉన్నాయని క్రీడా విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తాను. నేను Suresh. Thank you. Please subscribe Way2 Media. Thank you.